క్వెశ్చన్స్. మీ తెలివిని పరీక్షించుకోండి. ఈ వీడియోలో 10 సాధారణ జ్ఞాన ప్రశ్నలు ఉన్నాయి. ఒక్కో ప్రశ్నకి 10 సెకండ్లు సమాధానం చెప్పడానికి ఉంటాయి. చివరిలో మీ స్కోర్ తెలియజేయండి. క్వెశ్చన్స్. ప్రశ్న 1. భారతదేశపు మొదటి ప్రధానమంత్రి ఎవరు? A. Mahatma Gandhi, B. Subhash Chandrabose, C. Jawaharlal Nehru, D. Ambedkar. సమాధానం జవహర్లాల్ నెహ్రూ. ప్రశ్న 2. వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎక్కడ ఉంది? A. Hyderabad, B. Tirupati, C. Vijayawada, D. Kadapa. సమాధానం తిరుపతి. ప్రశ్న 3. తెలుగు భాష యొక్క మొదటి రచయితగా పరిగణించబడే కవి ఎవరు? A. Tikkana, B. Nannaya, C. Pothana, D. Yanamaka Yadava Prakasu. సమాధానం నన్నయ్య. ప్రశ్న 4. భారతదేశపు జాతీయ పక్షి ఏమిటి? ఆ. కోకిల, బి. కోడిపుంజు, సి. నెమలి, డి. గద్ద. సమాధానం నెమలి. ప్రశ్న 5. అక్కినేని నాగేశ్వరరావు ఏ రంగంలో ప్రసిద్ధి పొందారు? ఆ. క్రికెట్, బి. గానం, సి. సాహిత్యం, డి. నటన. సమాధానం నటన. ప్రశ్న 6. కృష్ణా నది ఎక్కడ పుట్టింది? A. Karnataka, B. Andhra Pradesh, C. Maharashtra, D. Telangana. సమాధానం మహారాష్ట్ర. ప్రశ్న 7. భారతదేశపు రాజ్యాంగం ఎప్పుడు అమలులోకి వచ్చింది? ఆ. ఆగస్టు 15, 1947, బి. జనవరి 26, 1950, C. October 2, 1949, D. November 14, 1950.
సమాధానం జనవరి 26, 1950. ప్రశ్న 8. రామాయణం ఏ రచయిత ద్వారా ప్రసిద్ధి చెందింది? అ వాల్మీకి, బి వ్యాసుడు, సి తులసీదాస్, డి కాళిదాసు. సమాధానం వాల్మీకి. ప్రశ్న 9. భారతదేశపు జాతీయ జెండాలోని పచ్చ రంగం ఎన్ని కోణాలకు సంబంధించింది? అ సమర్థత, బి అమనం, సి నిస్వార్థం, డి అభివృద్ధి. సమాధానం అభివృద్ధి. ప్రశ్న 10. తెలుగు సినిమా పరిశ్రమకు ఇంకో పేరు ఏమిటి? అ టాలీవుడ్, B Kollywood, C Bollywood, D Mollywood. సమాధానం టాలీవుడ్. మీ స్కోర్ ఏమిటి? కామెంట్లో తెలియజేయండి. మరిన్ని క్విజ్ వీడియోల కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.